ఇదిగోండి, ఇంకా ఇగురికి ఇలాంటి కళాయి యూజ్ చేసుకుంటాను. ఇంకా ముందుగా ఒక 2.5 గరిటెల ఆయిల్ వేసుకుంటున్నాను అండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్ది చేపల పులుసుకు కానీ, ఇగురుకు కానీ, ఫ్రైకి కానీ. ఓకేనా? దీనిలో కొంచెం మెంతులు వేస్తున్నానండి. మెంతులు కొంచెమే అండి, మరి ఎక్కువ వేసినా చేదు వచ్చేస్తుంది, మళ్ళీ తినలేము. ఇదిగోండి, నాలుగే నాలుగు మెంతులు అంతే. అవి కొంచెం చిటపట్లాడే వరకు, కొంచెం కలర్ మారే వరకు, లైట్గా కలర్ మారాలండి. ఊరికనే మెంతులు మాడిపోతాయి, సిమ్ములోనే కలర్ మారేటట్టు చూసుకోండి. ఓకేనా? వెంటనే ఇంకా నేను ఆనియన్స్ అవి కూడా పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఒక 4 పచ్చిమిర్చి లేకపోతే 3, మన ఇష్టం, స్పైస్ కోసం. ఎందుకంటే మెంతులు కలర్ మారిపోతాయని పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇంకా అవి వేగుతున్నప్పుడే కొంచెం ఇంకా ఆనియన్స్ కూడా ఈలోపు కట్ చేసేసుకుంటున్నాను. ఏమండి, పచ్చిమిర్చి దుల్లుతున్నాయి. కొంచెం ఘాటు పెట్టి వేసుకోవాలండి పచ్చిమిర్చి, లేదంటే పేలుతాయి అన్నమాట, మళ్ళీ మన కళ్ళల్లోకి ఇబ్బంది అయిపోద్ది. ఇంకా నేను ఆల్టర్నేట్గా పని చేసుకుంటూ కుకింగ్ చేస్తాను అనమాట. అంటే ఆనియన్స్ అలా కట్ చేసుకుంటూ వెజిటేబుల్స్ అప్పటికప్పుడే. అప్పుడు ఏంటంటే పని తేలిగ్గా అయిపోద్ది, తొందరగా అయిపోద్ది. కటింగ్ ఒకసారి, మనం కుకింగ్ ఒకసారి అంటే చాలా లెంతీ అయిపోద్ది అనమాట టైం అనేది. ఇంకోండి, ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్లో బ్రౌన్ కలర్ తొందరగా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఒక పక్కన ఫ్రై అవుతూ ఉంది. ఆ రెసిపీని ఆల్రెడీ పోస్ట్ చేశాను. మన వాళ్ళు ఆల్రెడీ 300 వ్యూస్ కూడా ఇచ్చేసారు ఆ వెరైటీకి, ఆ వీడియోకి. ఇదిగోండి, ఒక 2 టమాటాలు. కొంచెం ఏంటంటే నాకు ఇది కొత్త ఫోన్ కదా, వీడియో సరిగ్గా ఏ పొజిషన్లో పెడితే తీస్తూ వస్తుందో నాకు అర్థం కావట్లేదు, ఇంకా కొంచెం కొత్తగా అనిపిస్తుంది, ఏమనుకోద్దు, కొన్ని స్క్రీన్స్ డిస్టర్బ్ అయిపోతున్నాయి. ఇంకోండి, 2 టమాటాలు యాడ్ చేసేసాను. ఇంకా టమాటా మగ్గాలి. ఇంకా మగ్గిన తర్వాత మనం చేప ముక్కల్ని దీనిలో డిప్ చేసేసుకోవడమేనండి. కుదిరితే దీనిలో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఈ గ్రేవీ కూడా మంచిగా పట్టిద్ది అనమాట. ఇదిగోండి, టమాటా ఉడుకుతూ ఉంది. ఇంకా నేను చేప ముక్కలను కూడా వేసేస్తున్నాను. చూసారుగా, తల చేప తల తింటే చాలా మంచిగా ఉంటుంది, అసలు చాలామంది ఇష్టపడతారనమాట చేప హెడ్ని. నేనైతే నాకు ముళ్ళు ఉంటాయని భయం అనమాట, నేను ఎప్పుడూ తినలేదు ఇప్పటి వరకు చేప హెడ్. ఓన్లీ పొట్ట ముక్కలు అయ్యే తినేదాన్ని నేను కూడా. ఇదిగోండి, అసలు దాని నోరు చూసారా, చేప నోరు ఎంత ఇదిగా ఉందో, నైస్, అసలు భలే ఉంది. ఆ కళాయికి ఆ చేప తల సరిపోయిందనమాట. ఇంకా అందుకే కొన్ని ముక్కలు యాడ్ చేస్తున్నాను, మరి ఎక్కువ ముక్కలు యాడ్ చేయలేదు నేను. తోక ముక్కలు, తల, ఒక 2 పొట్ట ముక్కలు యాడ్ చేశాను. ఇంకా లిడ్ పెట్టేశానండి, ఎందుకంటే చేప ఇలా కదిపితే ఊరికి ఇరిగిపోద్ది అనమాట ముక్క. ఇంకా లిడ్ పెట్టామనుకోండి పైన ఉడికిపోద్ది, కిందన ఫ్లేమ్కి కిందన కూడా బాటమ్ కూడా ఉడికిపోతాయి ముక్కలు. పైన ఏంటంటే చక్కగా ఆవిరి పట్టిద్ది కాబట్టి ముక్క తొందరగా విరగకుండా ఉడికిపోతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్లో చాలా restaurant videos, non veg recipes and devotional, traditional festivals ఎలా చేసుకుంటాం అవన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి చేప ఫ్రైది చిన్న బిట్టు ఊరికినే అలా చూపిస్తున్నాను అంతే, ఎందుకంటే ఎక్స్ట్రా ముక్కలు మిగిలిపోయాయి అనమాట, అందుకు దానిలో యాడ్ చేశాను అంతే, ఒక 2 ముక్కలు. సో అవి కూడా చూసి సపోర్ట్ చేయండి గాయస్. కొంచెం లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ ఏంటంటే వాచ్ అవర్ అనేది యాడ్ అవ్వదు. నాకేంటంటే లాంగ్ వీడియోస్ చూస్తేనే కొంచెం యూస్ అవుతుంది. ఇదిగోండి లిడ్ పెట్టుకున్న తర్వాత చేప ముక్క ఉడికిపోయిందండి. ఇంకా నేను అటు ఇటు టర్న్ చేసుకుంటున్నాను ఒక్కసారి. ఇంకొంచెం కారం యాడ్ చేస్తున్నాను, కారం, సాల్ట్, గరం మసాలా యాడ్ చేసి ఒక 10 మినిట్స్ అయ్యాక వాటర్ యాడ్ చేసుకుంటానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటాను. కొత్తిమీర వేస్తే ఆ టేస్టే వేరనమాట. ఇదిగోండి ఇంకా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అంతే. బాయ్.